వరంగల్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస శర్మ, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. వీరితో పాటు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, పార్లమెంట్ సభ్యులు డీకే అరుణ, ఈటెల రాజేందర్, కడియం కావ్య, శాసనసభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం. ఈ విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వాన్ని మనమంతా కూడా అభినందించాలి. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి విషయంలో మనంతా కూడా కలిసి పనిచేయాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనమంతా కూడా గ్రహించాల్సినటువంటి అవసరం. సమయం చాలా తక్కువ ఉన్నది, చాలా విషయాలు మాట్లాడాలని ఉంది. ఈ ప్రాంతంతో నాకు చాలా సన్నిహితటువంటి సంబంధాలు ఉన్నటువంటి వాతావరణం. నేను ఇవాళ ఆంధ్రప్రదేశ్ వెళ్ళాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ కూడా ఇవాళ వందే భారత్ అమృత భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం. అయితే కేంద్ర ప్రభుత్వం నుండి వరంగల్ వెళ్ళాలి అన్నప్పుడు నేను సూళ్లూరుపేట వెళ్ళాలి అనేటువంటి ఆలోచన విరమించుకున్నాను. అందరు మిత్రులు కలుస్తారు. ఒక చారిత్రక పెద్ద ఎత్తున డబ్లింగ్ లైన్లు చేపట్టారు. పెద్ద ఎత్తున వందే భారత్ రైలుని వినియోగంలో తీసుకొచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో బుల్లెట్ ట్రైన్స్ ను కూడా ఈ దేశంలో సంబంధించి ప్లాట్ఫారాన్ని.